Hello everyone, welcome to Telangana web. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆపార్ ఐడి కార్డ్ అనమాట. సో ఇది one nation one student I D అనే మోటో తోటి సెంట్రల్ గవర్నమెంట్ మనకి తీసుకొచ్చిన ఒక స్టూడెంట్ ఐడి కార్డ్ అనమాట. ఇది మనకు ట్వెల్వ్ డిజిట్స్ ఉంటుంది, దీని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో దీనివల్ల కలిగే బెనిఫిట్స్, దీనివల్ల కలిగే లాభాలని మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా వెరిఫై చేసుకోవాలి అనే కంప్లీట్ విషయాన్ని కూడా మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనకి ఈ మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది one nation one student I D అనే మోటో మీద మనకు automated permanent academic account registry అనే పేరుతోటి ఆపార్ కార్డ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో ఈ ఆపార్ కార్డ్ మనకి ఎందు ఏం చేస్తుంది అంటే మనకు ఇది ట్వెల్వ్ డిజిట్స్ ఉంటుంది, ఆధార్ కార్డ్ లాగానే సేమ్, దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ఆ క్యూఆర్ కోడ్ని కనుక స్కాన్ చేస్తే ఆ స్టూడెంట్స్ అసలు ఎక్కడ చదువుకున్నాడు, ఏ సర్టిఫికేట్స్ కంప్లీట్ చేస్తారు, ఏం స్కిల్స్ ఉన్నాయి, సో స్పోర్ట్స్ యాక్టివిటీ ఏంటి, సో ఇలా ఇలా అన్ని రకాల వివరాలు అనేవి ఆ కార్డులో అనేవి స్టోర్ చేయబడతాయి అన్నమాట. సో ఓకేనా, ఇది అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు స్టూడెంట్స్కి చాలా ఈజీగా ఎక్కడైనా జాబ్స్ అప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ఎక్కడైనా డాక్యుమెంట్స్ రిట్రీవ్ చేసుకోవడం కానీ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది డిఫాల్ట్ ఆధార్ ఇన్ఫర్మేషన్ని మనకు డిఫాల్ట్గా తీసుకుంటారు అనమాట. సో మీకు ఏమైనా ఎడిట్స్ కావాలనుకుంటే మీరు అపార్ కార్డ్ ఐడి వెబ్సైట్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎడిట్ ఆప్షన్ అనేది నాకు తెలిసి డిజబుల్ అయి ఉండొచ్చు, బట్ మీరు ఆధార్ కార్డ్ ఇన్ఫర్మేషన్ని ఫైనల్గా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐడి గురించి మనం కొంచెం డీటెయిల్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇది మనకు తమిళనాడులో ఫస్ట్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో దీనికి సంబంధించి అసలు ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, స్టేట్ వైడ్ ఏ స్టేట్లో ఎక్కువ మంది రిజిస్టర్ అయ్యారనే కంప్లీట్ విషయాల్ని నేను ముందు ముందు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మనకు దీనివల్ల కలిగే మెయిన్గా మనకు లాభాలు వచ్చేసి కోర్సుల వివరాలు, మార్కుల వివరాలు, అదేవిధంగా admission progress, job applications, so అలా ఇలా ప్రతి వివరాలు అనేవి మనకి కార్డులో అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇది మనకు కంపెనీస్కి హెల్ప్ అవుతుంది అనమాట, వాళ్ళ యొక్క డీటెయిల్స్ని ఆన్లైన్లో వెరిఫై చేసుకోవడం. వీడియోలో ఇప్పుడు ఎలా అప్లై చేయాలనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ముందుగా మనం మనం గూగుల్లోకి వెళ్ళండి. సో గూగుల్లోకి వెళ్ళేసి మీరు జస్ట్ గూగుల్ సెర్చింగ్లోకి వెళ్ళేసి మీరు ఫస్ట్ ఏబీసీ బ్యాంక్ అని కొట్టండి. So A B C bank in the sense academic bank. So A B C అని టైప్ చేయగానే మీకు అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని చెప్పి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారిది వెబ్సైట్ అనమాట. సో దీనిపైన క్లిక్ చేయగానే మీకు సో మీకు ఈ వెబ్సైట్ అనేది వస్తుంది అనమాట. సో ఈ వెబ్సైట్లో మనకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి, అసలు ఏంది, అసలు ఈ కథ ఏంది అనేది. సో మనకు ఇప్పటి వరకు దాదాపు ముప్పై రెండు కోట్ల మంది ఈ యొక్క ఐడి కార్డ్ని జనరేట్ చేసుకోవడం జరిగిందనమాట. సో ఈ ముప్పై రెండు కోట్ల మందిలో మనకు రెండు వేల ఐదు వందల అరవై నాలుగు ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా స్టూడెంట్ అవార్డ్స్, సో ఇలా ప్రతి డీటెయిల్స్ అనేవి చాలా వివరంగా పొందుపరచడం జరిగిందనమాట. సో మీరు మీ స్టూడెంట్ మీరు కనుక స్టూడెంట్ అయితే మీ వివరాలు ఖచ్చితంగా నమోదై ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక పేరెంట్ అయితే మీ యొక్క స్టూడెంట్ అంటే మీ యొక్క చిల్డ్రన్ యొక్క వివరాలు ఆపార్ కార్డ్ ఐడి కార్డులో అప్లోడ్ అయ్యాయా లేదా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది డిఫాల్ట్గా అన్ని స్కూల్స్లు ఆటోమేటిక్గా ఆధార్ కార్డు లింకేజ్ ద్వారా అనేవి అకౌంట్ అనేవి ఓపెన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే చెక్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు సింపుల్గా ఈ వెబ్సైట్లోకి వచ్చేసి మీ యొక్క లాగిన్ ఆర్ రిజిస్టర్ పైన క్లిక్ చేసి, స్టూడెంట్ అయితే కనుక స్టూడెంట్ పైన క్లిక్ చేసేసి, ఒకవేళ కనుక మీరు మీకు ఆల్రెడీ ఉందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ మీ పిల్లల మొబైల్ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి లాగిన్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆపార్ కార్డ్ అక్కడ ఉంటే మీకు వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ లేకపోయినా కానీ మీరు సింపుల్గా ఇదే ప్రాసెస్ని యూజ్ చేసి ఇక్కడ సింపుల్గా జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇలా జనరేట్ చేసుకోవడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో మనకి ఆపార్ కార్డ్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆపార్ కార్డ్ ఆపార్ కార్డ్ అని టైప్ చేయండి గూగుల్లో. ఆపార్ కార్డ్ అని టైప్ చేయగానే మీకు APAAR dot education dot gov dot in, ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది నిర్వహించడం జరుగుతుందన్నమాట. So okay, so one nation one student I D card, this is the main motto of this card. Okay, so మనకి ఇది ట్వెల్వ్ డిజిట్స్ ఉంటుంది ఇలాగా. సో క్యూఆర్ కోడ్ ఇలాగ ఉంటుంది. సో చూసుకోండి ఎలా ఉంటుందో. సో మనకి ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. సో ఇది మనకు రికగ్నైజ్ లెర్నింగ్ అచీవ్మెంట్స్, అంటే మనం ఏ ఏ సర్టిఫికేట్స్ కంప్లీట్ చేసాము, సో ఏ ఏ స్కిల్స్ మనకు వచ్చు, సో మన అకాడమిక్ ప్రోగ్రెస్ ఎలా ఉంది అనే కంప్లీట్ విషయాలు అనేవి మనకి కార్డ్లో స్టోర్ అవుతాయి అన్నమాట. ఓకే, సో ఇది మనకు అకాడమిక్ ఫ్లెక్సిబిలిటీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చదివి ఇక్కడ ఒక స్టేట్లో చదువుకున్న విద్యార్థి వేరే స్టేట్కి వెళ్ళి చదువుకోవాలనుకున్నప్పుడు కూడా మనకి ఈ యొక్క కార్డ్ అనేది ఉంటే అంటే చాలా సింపుల్గా ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. ఓకే, సో అసలు ఇది ఎలా మనకు how to get APAAR అనేది మనకు సింపుల్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. పేరెంట్స్ అయితే కనుక మీరు స్కూల్కి స్కూల్లో స్కూల్లోకి వెళ్ళి అక్కడ చెప్తే సరిపోతుంది. దాదాపు అన్ని స్కూల్స్ అప్లై అయితే చేస్తున్నాయి, బట్ కొన్ని స్కూల్స్ ఉంటాయి. సో తల్లిదండ్రులకు ముఖ్యమైన గమనిక ఏంటంటే మీరు మీ పిల్లల యొక్క ఆపార్ కార్డ్ అనేది జనరేట్ అయ్యిందా లేదా అనేది వెరిఫై చేసుకోండి ఒకసారి. ఒకవేళ కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు డైరెక్ట్ స్కూల్కి వెళ్ళి అడగండి, ఎందుకంటే వాళ్ళకి యాక్సెస్ అనేది డైరెక్ట్గా ఉంటుంది. సో ఎవరైనా చాలా ఈజీగా జనరేట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ ఆ ఇన్స్టిట్యూషన్ సైన్ ఇన్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే మనకు ఇందులో ఇక్కడ మనకు లాగిన్ రిజిస్టర్ పైన క్లిక్ చేస్తే మీకు అవార్డ్ అవార్డింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది కదా. సో ఇందులో మనకు స్కూల్ కానీ కాలేజ్ కానీ రిజిస్టర్ అయ్యి మన యొక్క స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ని ఈజీగా ఎంటర్ చేయొచ్చు అనమాట. సో అది ఒక మీరు వెరిఫై చేసుకోండి. సో ఆపార్ ఐడి కార్డ్ అనేది సింపుల్గా ఉంటుంది. ఇది జనరేట్ అయ్యి డిజీ లాకర్ నుంచి మన డీటెయిల్స్ అనేది స్కోర్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఎవరైతే వాళ్ళ పిల్లలకి ఆపార్ ఐడి కార్డ్ లేదో, ఎవరైతే స్టూడెంట్ చదువుకున్నారు, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, వాళ్ళకి ఆపార్ ఐడి కార్డ్ లేదో వాళ్ళు సింపుల్గా A B C dot G O C G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఇక్కడ స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. ఓకే, సో ఎవరైతే ఈ ఆపార్ కార్డ్ జనరేట్ చేయాలనుకుంటారో సింపుల్గా స్టూడెంట్ పైనకి వెళ్ళిపోయి ఇక్కడ మీరు just mobile number, pin number enter చేయండి. ఒకవేళ కనుక మీరు డిజీ లాకర్కి కొత్త అయినట్టు కొత్త అయినటువంటి అయితే మీరు డైరెక్ట్గా ఫస్ట్ డిజీ లాకర్లో అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఓకేనా? సో డిజీ లాకర్లో ఫస్ట్ మీకు అకౌంట్ ఉంటేనే మీ ఇక్కడ అకౌంట్ అనేది సింక్ అవుతుంది అనమాట. సో మీరు డిజీ లాకర్లో అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీ యొక్క డిజీ లాకర్లో అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మీరు అదే పిన్ నెంబరు అండ్ అదే మొబైల్ నెంబరు అదే పిన్ నెంబర్తో ఇక్కడ లాగిన్ అయిపోతే మీ యొక్క ఆపార్ కార్డ్ అనేది సింపుల్గా జనరేట్ అయిపోతుంది అనమాట. అంతేనండి, సింపుల్గా ఆపార్ ఐడి కార్డ్ అనేది ఎలా జనరేట్ చేయాలో తెలుసుకున్నారు కదా. సో ఇంతేనండి. మీ తల్లిదండ్రులు అయితే కనుక ఖచ్చితంగా మీ పిల్లలకి ఆపార్ ఐడి కార్డు ఉందో లేదో చెక్ చేయండి. అదేవిధంగా మీరు స్టూడెంట్ అయితే కనుక మీకు మీ యొక్క ఆధార్ కార్డు పైన ఆపార్ ఐడి కార్డు జనరేట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? సో జనరేట్ చే కాకపోతే కనుక మీరు సింపుల్గా ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళేసి సింపుల్గా సైన్ అప్ అయిపోతే సరిపోతుంది. సో మీకు డిజిలాకర్ అనేది ఖచ్చితంగా అకౌంట్ అయితే ఉండాలన్నమాట. ఓకే, సో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని విషయాలను మేము పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాము. So thank you so much for watching this video.
Generate by A I. Generate by A I.